Hi friends, welcome to my channel. Friends, మనకు ఆర్ఎస్ఎస్బి ఫారెస్టర్ రిక్రూట్మెంట్ సంబంధించి 259 పోస్టులను అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఫారెస్ట్ ఆఫీసర్కు సంబంధించి ఒకసారి డీటెయిల్స్ కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్, ఫస్ట్గా ఓవర్వ్యూ చూస్తే కంపెనీ నేమ్ వచ్చేసి రాజస్థాన్ స్టాఫ్ సెలక్షన్ బోర్డ్ RSSB వాళ్ళు అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, పోస్ట్ నేమ్ వచ్చేసి ఫారెస్టర్ వాన్పాల్ పోస్టులకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, పోస్టులు చూసినట్టయితే 259 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి క్వాలిఫికేషన్స్ చూసినట్టయితే సీనియర్ సెకండరీ 10+2 అయితే ఉండాలని మెన్షన్ చేశారు. శాలరీ వచ్చేసి 55,100 నుంచి 1,77,500 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే 18 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి 06/1/2026 నాడు అయితే స్టార్ట్ అయింది. ఫ్రెండ్స్, లాస్ట్ డేట్ వచ్చేసి అప్లికేషన్కి 4/2002/2026 నాడు అయితే క్లోజ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ అయితే ఈ రోజే రిలీజ్ అయింది. ఫ్రెండ్స్, మీకు చాలా ఫాస్ట్గా నోటిఫికేషన్కి సంబంధించి అప్డేట్స్ ఇస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి www.rssb.rajasthan.gov.inలో అయితే అప్లై చేసుకోవాలని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, రిక్రూట్మెంట్కి సంబంధించి వేకెన్సీస్ డీటెయిల్స్ చూసినట్టయితే ఫస్ట్గా ఏరియా వైజ్ చూసినట్టయితే నాన్ షెడ్యూల్డ్ ఏరియా ఉంటుంది కదా, జనరల్ ఏరియాలో 213 వేకెన్సీస్ అయితే కేటాయించారు. షెడ్యూల్డ్ ఏరియాలో 46 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, మొత్తం 559 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. Friends, non scheduled area category వైజ్గా డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఫ్రెండ్స్, పోస్టులు చూసినట్టయితే ఫస్ట్ జనరల్ కేటగిరీలో 71 వేకెన్సీస్ కేటాయించారు. జనరల్ ఫీమేల్ కేటగిరీలో 20 వేకెన్సీస్ కేటాయించారు. విడో కేటగిరీ వాళ్ళకు 8 వేకెన్సీస్ కేటాయించారు. డివోర్స్డ్ క్యాండిడేట్స్కి 2 వేకెన్సీస్ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఎస్సీ వాళ్ళకు 22 జనరల్లో, ఫీమేల్ వాళ్ళకి జనరల్లో 5 వేకెన్సీస్ కేటాయించారు. విడో క్యాండిడేట్లో 3 వేకెన్సీస్ కేటాయించారు. డివోర్స్లో ఒక వేకెన్సీ అయితే కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఎస్టీ కేటగిరీ వాళ్ళకి చూసినట్టయితే జనరల్లో 19 వేకెన్సీస్ కేటాయించారు. జనరల్ ఫీమేల్లో 5 వేకెన్సీస్ కేటాయించారు. విడో కేటగిరీలో 3 వేకెన్సీస్ కేటాయించారు. డివోర్స్డ్ కేటగిరీ వాళ్ళకు 1 కేటాయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఓబీసీ కేటగిరీ ఉంటుంది కదా, జనరల్లో 15 కేటాయించారు. జనరల్ ఫీమేల్ వాళ్ళకి 5 కేటాయించారు. విడో వాళ్ళకి 2 కేటాయించారు. డివోర్స్డ్ వాళ్ళకి ఎలాంటి కేటాయించలేరు. ఫ్రెండ్స్, ఎంబీసీ వాళ్ళకి చూసినట్టయితే జనరల్లో 7 వేకెన్సీస్ కేటాయించారు. జనరల్ ఫీమేల్ వాళ్ళకు 2, విడో వాళ్ళకి 1, డివోర్స్డ్లో 2 0. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు జనరల్ 15, జనరల్ ఫీమేల్ వాళ్ళకు 5, విడో వాళ్ళకి 1, డివోర్స్ వాళ్ళకి 0. సహారియా ట్రైబ్ బరన్ డిస్టిక్ ఉంటారు కదా, వాళ్ళకి జనరల్ వాళ్ళకి 0, జనరల్ ఫీమేల్ వాళ్ళకి 0, విడో వాళ్ళకి 0, డివోర్స్డ్ వాళ్ళకి 0, ఎలాంటి కేటాయించలేదు. ఫ్రెండ్స్, నెక్స్ట్ హారిజాంటల్ రిజర్వేషన్ ఉంటుంది కదా, వాళ్ళకి నాన్ షెడ్యూల్డ్ ఏరియా ఉంటుంది కదా, వాళ్ళకి చూసినట్టయితే కేటగిరీ వైజ్గా దివ్యాంగ్ జనరల్లో 13, ఎస్సీ వాళ్ళకి 12, ఎస్టీ వాళ్ళకి 3, ఓబీసీ వాళ్ళకి 3, ఎంబీసీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1 కేటాయించారు. ఎక్స్ సర్వీస్ మెన్లో మొత్తం కలిపి 2 కేటాయించారు. అవుట్ స్టాండింగ్ స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకి మొత్తం 4 వేకెన్సీస్ కేటాయించారు. యాసిడ్ అటాక్డ్ విక్టిమ్స్ ఉంటారు కదా, యాజ్ పర్ రూల్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు friends. Next scheduled area category వైజ్గా డిస్ట్రిబ్యూషన్ చేశారు. 46 పోస్టులకు సంబంధించి చూసినట్టయితే కేటగిరీ జనరల్లో 19 కేటాయించారు. జనరల్ ఫీమేల్ వాళ్ళకు 5, విడో వాళ్ళకి 3, డివోర్స్డ్ వాళ్ళకి 0, ఎస్సీ వాళ్ళకి 11, జనరల్ ఫీమేల్ వాళ్ళకి 4, విడో వాళ్ళకి 1, డివోర్స్డ్ వాళ్ళకి ఎలాంటిది కేటాయించలేదు. ఎస్సీ వాళ్ళకి 2, ఫీమేల్ వాళ్ళకి 1, విడో వాళ్ళకి ఎలాంటిది కేటాయించలేదు. డివోర్స్డ్ వాళ్ళకి 0 కేటాయించారు ఫ్రెండ్స్. హారిజాంటల్ రిజర్వేషన్ చూసినట్టయితే షెడ్యూల్డ్ ఏరియా వాళ్ళకి, దివ్యాంగ వాళ్ళకి జనరల్లో 4, ఎస్సీ వాళ్ళకి 3, ఎస్టీ వాళ్ళకి 0 కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి మొత్తం 2 వేకెన్సీస్ కేటాయించారు. అవుట్ స్టాండింగ్ స్పోర్ట్స్ పర్సన్కి ఒకటి అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసే ముందు ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. Candidate must pass senior secondary examination plus 10+2 అయితే కంప్లీట్ చేయవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ చూసినట్టయితే ఇండియన్ సిటిజన్షిప్ అయితే పొంది ఉండాలి అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. నెక్స్ట్ శాలరీ స్టైఫెండ్గా సంబంధించి చూసినట్టయితే పే స్కేల్ వచ్చేసి లెవెల్ 8 పే మ్యాట్రిక్స్ ప్రకారం 7th CPC ప్రకారం పే కమిషన్ వచ్చేసి 56,100 నుండి 1,77,500 పర్ మంత్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. డ్యూరింగ్ ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది కదా, దానికి మంత్లీ ఫిక్స్డ్ రెమ్యునరేషన్ అయితే రావడం జరుగుతుంది. అది కూడా గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం అని మెన్షన్ చేశారు. ప్రొబేషన్ డ్యూరేషన్ ఉంటుంది కదా, 2 ఇయర్స్ అయితే ఉంటుంది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ క్యాండిడేట్స్ వాళ్ళకు అయితే ఇవ్వడం జరుగుతుంది. HRA, DA, city compensatory allowances, special pay అలాంటి అలవెన్సెస్ అయితే రావడం జరుగుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే మినిమం ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి తర్వాత ఉన్న అభ్యర్థులకు అయితే ఎలిజిబుల్ అని మెన్షన్ చేశారు. మాక్సిమం ఏజ్ వచ్చేసి 40 సంవత్సరాలు అని మెన్షన్ చేశారు. స్పెషల్ రిలాక్సేషన్ వచ్చేసి 3 సంవత్సరాలు అయితే ఇవ్వడం జరుగుతుంది ఫర్ ఆల్ క్యాండిడేట్స్ అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఏజ్ రిలాక్సేషన్ చూసినట్టయితే మాక్సిమం ఏజ్ వచ్చేసి SC, ST, OBC male candidates వాళ్ళకు, ఒరిజినల్ రెసిడెంట్స్ ఆఫ్ రాజస్థాన్ ఉంటారు కదా, వాళ్ళకు అయితే 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. జనరల్ కేటగిరీ ఫీమేల్ క్యాండిడేట్స్ ఉంటారు కదా, 5 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. SC, ST, OBC, MBC female candidates వాళ్ళకి, రాజస్థాన్ వాళ్ళకి 10 వేకెన్సీస్ అయితే 10 ఇయర్స్ అయితే రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు 15 సంవత్సరాలు అయితే వేకెన్సీ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఎన్సీసీ క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకు అయితే సర్వీస్ పీరియడ్ అయితే డిడక్ట్ చేయడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసినట్టయితే కేటగిరీ వైజ్గా general category and creamy layer OBC, MBC candidates ఉంటారు కదా, వాళ్ళకి 600 అయితే ఫీజు అమౌంట్ కేటాయించడం జరిగింది friends. Non creamy layer OBC, MBC, economically weaker section, EWS, SC, ST candidates వాళ్ళకు అయితే 400 కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఆల్ దివ్యాంగ్ పీపుల్స్ ఉంటారు కదా, డిసేబిలిటీస్ వాళ్ళు, వాళ్ళకు అయితే 400 వేకెన్సీస్ కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. కరెక్షన్ ఫీజు ఉంటుంది కదా, దానికైతే 300 కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్.
నెక్స్ట్ చూసినట్టయితే ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసి ఫ్రెండ్స్, అప్లికేషన్ అయితే 6/1/2026 నాడు అయితే స్టార్ట్ అయింది. డెడ్ లైన్ వచ్చేసి 4/2/2026 నాడు అయితే క్లోజ్ అవుతుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్స్ అయితే ఇవ్వడం జరిగింది అండ్ ఫిట్నెస్ టెస్ట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మేల్ వాళ్ళకి హైట్ అయితే 163 సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ వచ్చేసి 84 ఎక్స్పాండ్ కావాలి. ఎక్స్పాన్షన్ తర్వాత 85 అయితే కావాలి అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఫీమేల్ వాళ్ళకి 150 సెంటీమీటర్స్ అయితే ఉండాలి. చెస్ట్ అయితే 79 ఉండాలి. ఎక్స్పాన్షన్ తర్వాత 5 అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఎక్కడైనా చెస్ట్ ఫీమేల్ వాళ్ళకి కేటాయించలేదు, బట్ ఇక్కడ ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు ఫ్రెండ్స్. రిలాక్సేషన్ చూసినట్టయితే మేల్ ఎస్టీ వాళ్ళకి 152 హైట్ ఉండాలి. ఫీమేల్ వాళ్ళకి 145 ఉన్నా సరిపోతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. వాకింగ్ టెస్ట్ అయితే ఉంటుంది. Physical efficiency test, PET test. Male candidates అయితే 25 కిలోమీటర్స్ ఉంటుంది. అది అయితే 4 అవర్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది walking test. Next female candidates ఉంటుంది కదా, 16 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఫోర్త్ ద్వారా 4 అవర్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫిజికల్ మెజర్మెంట్స్ అయితే అన్నీ క్వాలిఫై అయితే మీరు అయితే క్వాలిఫికేషన్కి సంబంధించి క్వాలిఫై అయితే మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్టయితే ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అంటే అందులో మీరు లాగిన్ అవ్వవలసి ఉంటుంది. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత అందులో రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అవ్వగానే అందులో మీ డాక్యుమెంట్స్ అయితే మీరు ఆ జాబ్కి ఎలిజిబులా కాదా అన్ని డాక్యుమెంట్స్ అయితే రీచెక్ చేసుకోండి. ఎలిజిబుల్ అయితే అందులో అడిగిన డాక్యుమెంట్స్ని అయితే అన్నీ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సబ్మిట్ చేసిన తర్వాత ఫీజు కట్టినాక మీరు అయితే సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిన తర్వాత ఒక ప్రింట్ అయితే మీ దగ్గర ఉంచుకొని ఫర్దర్గా యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకు అయితే తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.